Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే banana custard milkshake తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కస్టర్డ్ మిల్క్ షేక్ని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చల్ల చల్లగా పిల్లలకి ఇలా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తాగుతారు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ మిల్క్ షేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 2 కప్పుల మిల్క్ని యాడ్ చేయండి. రెండవ కప్పు పాలు పోస్తున్నప్పుడు అందులో పావు కప్పు పాలను కస్టర్డ్ పౌడర్ని కలపడం కోసం అలాగే ఉంచండి. ఇలా తీసుకున్న పాలలో 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా బాగా కలపండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో లేకపోతే 3 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసి కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పాలని పక్కన పెట్టండి. అలాగే ప్లేట్లో 2 అరటి పళ్ళను తీసుకొని అరటి పండుపై ఉన్న పొట్టును తీసేసి రౌండ్ ముక్కలుగా కట్ చేయండి. అరటి పళ్ళను మొత్తం ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు కాజు బాదాంని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేయండి. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కలిపి ఉంచిన కస్టర్డ్ పాలను మళ్ళీ ఒకసారి బాగా కలిపి మసులుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోండి. పాలల్లోకి కస్టర్డ్ పౌడర్ పాలను యాడ్ చేయగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కలుపుతూనే ఉండండి. ఇలా పాలను కలుపుతూ ఉంటే కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టకుండా పాలల్లోకి చక్కగా కలిసిపోతుంది. పాలు కస్టర్డ్ పౌడర్ చక్కగా కలిసిన తర్వాత 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పాలు గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. పాలు గోరువెచ్చగా చల్లారిన తర్వాత పాలు బనానాని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు పాలు, కట్ చేసి పెట్టిన బనానా ముక్కలు, పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసి బనానా మిశ్రమం మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి గ్రైండ్ చేయండి. మిశ్రమాన్ని వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిగిలి ఉన్న పాలల్లో వేసి బనానా మిశ్రమం పాలు కలిసేలా బాగా కలపండి.
బనానా మిశ్రమం పాలు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బాదం కాజును వేసుకొని పాలని ఒకసారి బాగా కలపండి. ఇలా రెడీ అయిన బనానా మిల్క్ షేక్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ ఒక 15 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా బనానా మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూల్ అయిన మిల్క్ షేక్ని గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకోండి. ఈ సమ్మర్లో ఏదైనా చల్లగా తాగాలనిపించినప్పుడు ఇంట్లోనే హైజీనిక్గా ఇలా బనానా మిల్క్ షేక్ని రెడీ చేసి ఇచ్చారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తాగుతారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బనానా మిల్క్ షేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బనానా మిల్క్ షేక్ని ఇంట్లో మీరు గనక ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.